2 రోజుల పర్యటనకు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఢిల్లీ చేరుకున్నారు. ప్రోటోకాల్ ని పక్కన పెట్టి పాలం ఎయిర్పోర్ట్ లో ప్రధాని మోదీ ఘన స్వాగతం పలికారు. ఆప్యాయంగా పుతిన్ ని ఆలింగనం చేసుకున్నారు ప్రధాని. పుతిన్ కి మోదీ స్వాగతం పలుకుతారని ఊహించలేదని రష్యా అధ్యక్ష కార్యాలయం క్రెమ్లిన్ ప్రకటించింది. అనంతరం అక్కడి నుంచి ఇద్దరు నేతలు ఒకే కారులో ప్రధాని అధికారిక నివాసానికి చేరుకున్నారు. పుతిన్ కి ప్రధాని మోదీ ప్రత్యేక విందు ఇచ్చారు. భారత పర్యటనలో భాగంగా రేపు రాజ్ఘాట్ ని పుతిన్ సందర్శిస్తారు. రాష్ట్రపతి భవన్ లో పుతిన్ కు అధికారిక స్వాగత కార్యక్రమం ఉంటుంది. హైదరాబాద్ హౌస్ లో శిఖరాగ్ర సమావేశంలో ప్రధాని మోదీ, పుతిన్ పాల్గొంటారు. భారత్ రష్యా మధ్య 25 ఒప్పందాలు జరగనున్నాయి. ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియా రష్యా 23వ వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొంటారు.